పుంజు పిల్లల్లో నాలుగు నెలలు, ఐదు నెలలు నుంచి పది పదకొండు నెలలు మధ్య వయసు ఉన్నటువంటి పుంజు పిల్లల్లో కావచ్చు, గాబులకి ఎక్కినటువంటి పుంజు పిల్లల్లో కావచ్చు, లేకుంటే బయట తిరిగేటువంటి పుంజు పిల్లల్లో కావచ్చు, లేకుంటే బ్రీడింగ్‌కేసినటువంటి పుంజు పుంజుల్లో కావచ్చు. మనం ఎక్కువగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే నడిచేటప్పుడు కాళ్ళు ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి నడవటం, కాళ్ళు లాగి లాగి నడవటం, సరిగ్గా నడవలేకపోవటం, నడవటం ఇబ్బందిగా ఉండటం, లేకుంటే రెక్కలు కొట్టినప్పుడు కానీ, పరిగెత్తేటప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ కోళ్ళు తూలిపోవడం, ఎక్కువగా మోకాళ్ళ మీద కూర్చోవటం. మనం ఇలాంటి కామన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా పుంజు పిల్లల్లో, పుంజుల్లో చూస్తూ ఉన్నాం. ఈ ఈ సమస్యలన్నీ రావటానికి కారణం మనం పెట్టేటువంటి మేతలే కారణం. అది ఎలాగంటే పుంజు పిల్లలు కావచ్చు, పెద్ద కోళ్ళు కావచ్చు, తేలాలి అనే ఉద్దేశంతో కోడిగుడ్లు మేపేస్తూ ఉంటారు. ఈ కోడిగుడ్డు అనేది ఓవర్ ప్రోటీన్ కిందకు వస్తుంది. ఈ ఓవర్ ప్రోటీన్ అనేది బాడీలో డైజెస్ట్ అయ్యే టైంలో యూరిక్ యాసిడ్ ఫామ్ అయిపోద్ది. ఈ ఎక్కువగా యూరిక్ యాసిడ్ ఫామ్ అయిపోయి అది జాయింట్స్లో క్రిస్టల్ ఫామ్లో అక్యుములేట్ అవుతుంది. ఎక్కువగా యూరిక్ యాసిడ్ బాడీలో ఫామ్ అయిపోతే కనుక. సో ఈ క్రిస్టల్ ఫామ్లో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ వల్ల ఆ కోడి యొక్క బోన్ జాయింట్స్ ఉంటాయి చూసారా? సపోజ్ మోకాళ్ళే ఉన్నాయి, ఆ మోకాళ్ళ చుట్టూ మజిల్ కూడా ఉంటది కదా. సో ఆ యూరిక్ యాసిడ్ క్రిస్టల్ వల్ల ఏం జరుగుతుంది అంటే ఆ మజిల్ యొక్క టోన్ డ్యామేజ్ అవుతుంది. మజిల్ టోన్ డ్యామేజ్ అవటం వల్ల మజిల్ యొక్క ధర్మం అంటే మజిల్ అనేది ఒక రబ్బర్ లాగా ఉంటది కాబట్టి ఆ మజిల్ అనేది సాగే గుణం ఉంటది, ఎలాస్టిసిటీ అని ఉంటది దానికి. సో ఎలాస్టిసిటీ అనేది సరిగ్గా ఉండదు. అండ్ దానివల్ల కాళ్ళు మూమెంట్ కూడా సరిగ్గా ఉండదు. మూమెంట్ సరిగా ఉండకపోవడం వల్ల ఒరిగిపోవడం, తూలిపోవడం, ఓ పక్కకి పడిపోవడం, నడవటానికి ట్రై చేసినా పరిగెత్తడానికి ట్రై చేసినా తూలిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ కోడిగుడ్డు అనేది పూర్తిగా అవాయిడ్ చేసేయండి అని నేను అనట్లేదు. కోడిగుడ్డు పెట్టడం తగ్గించండి. ఎందుకంటే ఒకప్పటి రోజుల్లో ఇరవై ఐదు ముప్పై కోడిగుడ్లు మేపిన కోడిపుంజులు కూడా కాళ్ళ మీద పడుకుని ఉండేవి, కాళ్ళ పట్లు వచ్చి ఉండేవి. కానీ ఇప్పటి పరిస్థితుల్లో పదిహేను ఇరవై కోడిగుడ్లు మేపుతుంటేనే కాళ్ళ మీద పడుకునే సంగతి తర్వాత అది పది పదకొండు గుడ్లు మేపితేనే వచ్చేస్తుంది. పది నుంచి పదిహేను గుడ్ల మధ్యలోనే. పదిహేను గుడ్లు దాటిన దగ్గర నుంచి తూలిపోవడం మొదలవుతుంది. అది పదిహేను రోజులకి రావచ్చు, ఇరవై రోజులకి రావచ్చు, ఆ తర్వాత చెప్పలేం. లేకుంటే కొన్ని కొన్నిట్లో అయితే నెల రోజుల తర్వాత వస్తుంది. సో కాబట్టి కోడిగుడ్డు మేపడం తగ్గించండి. కోడిగుడ్డుకి ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ కానీ లేకుంటే యానిమల్ బేస్డ్ ప్రోటీన్స్ కానీ యూజ్ చేసుకుంటే మంచిది, ఒక కోడిగుడ్డు తప్ప. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండొచ్చు. మీ కోళ్ళకు కూడా ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఎప్పుడైనా కానీ మెడిసిన్స్ వెయ్యాలి అని అనుకున్నప్పుడు అది ఏ సమస్య అయినా, అది ఎలాంటి సమస్య అయినా, అనారోగ్యానికి గురైనటువంటి కోడి ఏదైతే ఉందో, సమస్య ఎదుర్కొంటున్న కోడి ఏదైతే ఉందో అది ఏ స్టేజ్లో ఉంది, ఆ వ్యాధి యొక్క సిమ్టమ్స్ ఎలాగున్నాయి, ఆ కోడి ఏ మెడిసిన్కి రెస్పాండ్ అవుతుంది అనేది మనం చూసుకొని మెడిసిన్స్ వేసుకోగలిగితే మనం చాలా వరకు మంచి ఫలితాలు మన కోళ్ళలో చూడొచ్చు.